హలో అండి, నమస్తే. Welcome to my channel Renuto Kasepu. ఈరోజు నేను కృష్ణాష్టమి కోసం ఒక స్పెషల్ లడ్డూ రెసిపీని చూపిస్తున్నాను. ఎవరైనా చేసేయచ్చు, చాలా త్వరగా అయిపోవటమే కాకుండా దీని రుచి వర్ణించాలంటే మాటలు చాలవండి, అంత బాగుంటాయి. మరి వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? దీనికోసం ముందుగా మనం చపాతీ పిండిని కలిపి పెట్టుకోవాలి. ఒక చిన్న కప్పు చపాతీ పిండి తీసుకొని చిటికెడు ఉప్పు, కొద్దిగా నెయ్యి వేసుకొని చపాతీ పిండిని గట్టిగా కలుపుకొని పిండిని ఒక పది నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకొని తర్వాత వాటిని చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని చపాతీలాగా రోల్ చేసుకొని నెయ్యి వేసి ఇలా చపాతీలను కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. మీరు కావాలంటే పచ్చి కొబ్బరికి వెనకాల ఉన్న బ్యాక్ పార్ట్ తీసేయచ్చు, నేనైతే తీయలేదు, అలాగే వేసేసాను. తర్వాత ఇందులో నాలుగు బాదం పప్పులు అలాగే రెండు యాలకులు కూడా వేసుకొని మూత పెట్టి దీన్ని చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కొబ్బరి పొడి చేసుకున్న తర్వాత ఇందులో ఎర్రగా కరకరలాడేట్టు కాల్చి పెట్టుకున్న ఈ చపాతీల్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. చపాతీల్ని నెయ్యి వేసి లో ఫ్లేమ్లో కనుక కాల్చుకుంటే ఇలా క్రిస్పీ క్రిస్పీగా ఎర్రగా కాలుతాయి. ఇలా కాల్చుకుంటే లడ్డూలు రెండు రోజుల దాకా చక్కగా నిలవ ఉంటాయి. ఇవి రెండు రోజుల కంటే ఎక్కువ నిలవ ఉండవండి, ఎందుకంటే మనం ఇందులో పచ్చి కొబ్బరి వేస్తున్నాం కనుక. అందుకని వీటిని ఫ్రెష్గా ఎప్పటికప్పుడు ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవటమే మంచిది. నేను ఇక్కడ మూడు చపాతీలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసాను. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత జార్ పైన మూత పెట్టేసుకొని మళ్ళీ దీన్ని మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమంలో రుచికి తగినట్లుగా, అంటే తీపికి తగినట్లుగా బెల్లం వేసుకోవాలి. మీరు బెల్లానికి బదులుగా చక్కెర అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ మిక్సీ జార్ పైన మూత పెట్టేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకొని ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత అసలు ఫ్లేవర్ ఎంత బాగా వస్తుందంటే నోరు ఊరిపోతుందండి. ఇది కృష్ణాష్టమికి ప్రసాదంగానే కాకుండా ఇంట్లో చపాతీలు మిగిలినప్పుడు మరి కొంచెం ఎర్రగా కాల్చుకొని ఇలా పిల్లలకి స్నాక్స్ లాగా కూడా చేసి పెట్టచ్చు. చాలా హెల్తీ అండ్ టేస్టీ స్వీట్ ఇది. పిండి కలిపేటప్పుడు అలాగే మనం చపాతీలు కాల్చేటప్పుడు కూడా నెయ్యి వేసి కాల్చాం కాబట్టి ఇంక ఇందులో ఎక్స్ట్రా నెయ్యి వేయాల్సిన అవసరం కూడా లేదు. చక్కగా లడ్డూలు వచ్చేస్తాయి. మీరు మీకు నచ్చిన సైజులో చేసుకోవచ్చు. పెద్దవి కావాలంటే పెద్దవి, చిన్నవి కావాలంటే చిన్నవి. పిల్లలే కాదండి, పెద్దలు కూడా పోటీపడి తింటారు. ఒక్కసారి దీని రుచి చూసారంటే పిల్లలు మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు, అంత బాగుంటాయి. చేసుకోవటం కూడా చాలా సింపులే కదా. సో ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. అన్నట్లు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని కంప్లీట్గా చూసారు కదా, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. వీడియోని లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. అంతే, చాలా సింపుల్గా tasty and healthy laddu ready అయిపోయింది కదా.
దేవునికి నైవేద్యంగా ఇలా సింపుల్ ప్రసాదాలు చేశారనుకోండి, పని కూడా త్వరగా అయిపోతుంది, కాన్సన్ట్రేషన్ కూడా పూజ మీద ఉంటుంది. ఎక్కువ పిండి కలిపేసి టెన్షన్ పడిపోకుండా తక్కువ పిండి కలుపుకోండి. ఇలా చక్కగా కొద్దిగా చేసుకోండి. ఇలా అయితే విసుగు అనిపించదు. పండగనగానే ప్రసాదం ఒక్కటే పని కాదు కదా, ఇంకా మిగతా పనులు ఇంట్లో బోల్డన్ని ఉంటాయి. అన్నిటిని మేనేజ్ చేసుకొని పూజను ప్రశాంతంగా చేసుకోవాలంటే ఇలాంటివి చేసుకోవాలి. ఇవైతే ముందు రోజైనా చేసి పెట్టుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. Eat healthy, stay healthy.